Hello everyone, welcome back to our channel Thanya to guide. So రీసెంట్గా ration కార్డ్స్ చాలామందికి అప్రూవ్ అని వచ్చింది, కానీ key register number not exist అని వచ్చింది. సో ఇట్లా ఉన్న వాళ్ళకి అసలు ఏంటి సొల్యూషన్, మరి వీళ్ళకి బియ్యం వస్తాయా రావా అనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూడండి. మనం నార్మల్గా ఎఫ్ఎస్సి వెబ్సైట్ అంటే food security card website open చేసిన వెంటనే మీ ration card అంటే మీ సేవ అప్లికేషన్ తోటి చేసుకున్న వాళ్ళదైతేనే ఇప్పుడు వస్తుంది. ప్రజాపాలనతోటి అప్లికేషన్ చేసుకున్న వాళ్ళదైతే రావట్లేదు. సో మీ సేవతోటి మీ మీ సేవ ఆన్లైన్ అప్లికేషన్ నెంబర్ ఒకటి ఉంటుంది కదా, అది ఎంటర్ చేసి అప్రూవ్ అయిందా లేదా అన్నది చెక్ చేసుకోండి. ఈ వీడియో అప్రూవ్ అయిన వాళ్ళ కోసం మాత్రమే. అయితే అప్రూవ్ అయినా కూడా మీకు key register number not exist అని వస్తే ఏం చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. అయితే మనకి కీ రిజిస్టర్ నెంబర్ ఎగ్జిస్ట్ అయ్యి ఉంటేనే మనకి ration card బియ్యం అంటే అడ్వాన్స్డ్గా మూడు నెలల ration card బియ్యం అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీది key register number not exist అని వచ్చింది అనుకోండి, మీకు బియ్యం అయితే రావు. కంపల్సరీగా కీ రిజిస్టర్ ఎగ్జిస్ట్ అనే నెంబర్ రావాలి. చాలామంది ఇది తెలియక అయ్యా మాకు బియ్యం వస్తలేవు, కార్డు ఏమో అప్రూవ్ అయింది, బియ్యం ఏమో ఇస్తలేరని దగ్గరలో ఉన్న రేషన్ డీలర్కి కాల్ చేసి మరి మేము బయోమెట్రిక్ చేస్తాము అని అడిగినా కూడా వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే రేషన్ డీలర్ల చేతిలో అయితే ఏముండదు, ఇది కంప్లీట్గా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ దగ్గరనే ఉంటుంది ఇదంతా. అంటే మన డీటెయిల్స్ వాళ్ళు ఆన్లైన్లో డేటాబేస్లో ఎంటర్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ కానివ్వండి, ఏదైనా రాంగ్, ఏదైనా డాక్యుమెంట్ రాంగ్ కనుక ఉంటే ఆ ప్రాబ్లం అయితే ఉంటుంది. లేదు అంటే కీ రిజిస్టర్ డేటాబేస్ని అప్డేట్ అయితే చేయలేదేమంటే మొన్న రీసెంట్గానే వచ్చింది కాబట్టి ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా మళ్ళీ కొత్తగా అప్డేట్ చేయలేదేమో, అప్డేట్ చేస్తే వస్తుంది. ఫర్ సపోజ్ మీకు ration card అప్రూవ్ వచ్చి ఒక వన్ వీక్ అయితే ఇంకొక టెన్ డేస్ దాకా వెయిట్ చేయండి. వెయిట్ చేసి అప్పుడు మీరు చూసుకోండి, అంటే వస్తుందా రాలేదా, కీ రిజిస్టర్ నెంబర్ అప్డేట్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అప్పుడు ఈజీ అన్నమాట. లేదు అంటే ration biyyam త్రీ మంత్స్వి రావు. లేదు అంటే మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లాడ్జ్ గ్రీవెన్స్ అని, అంటే ఇది ఒక కంప్లైంట్ రేస్ చేయడం లాగా. మొబైల్ నెంబర్ ఉన్న ఓటీపీ ఎంటర్ చేసి అసలు మీ ప్రాబ్లం ఏంటి అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. మీకు ఫర్దర్గా కూడా వస్తుంది. Like Aadhaar card number enter చేసి మాకు ration card అప్రూవ్ అయ్యింది కానీ key register number not exist అని వస్తుంది, మేము ఏం చేయాలి అని అడిగితే వాళ్ళు మీకు చెప్తారు. ఓకే, సో ఇదన్నమాట. అంతేగాని మనకి ration card అప్రూవ్ అయిన వెంటనే మనం ration card డీలర్ వాళ్ళకి కాల్ చేసి బయోమెట్రిక్ చేయడం కాదు. చాలామంది ఇదే మిస్టేక్ చేస్తున్నారు. First key register number, ration card approve అయింది, మీకు ఎఫ్ఎస్సి నెంబర్ ఉంది, ration card నెంబర్ ఉంది అంటే ఓకే. అండ్ ఇంకొకటి కూడా చెప్తాను వినండి, కంప్లీట్గా చూడండి వీడియో. ఫర్ సపోజ్ మీకు ration card నెంబర్ ఉంది, ఎఫ్ఎస్సి నెంబర్ ఉంది, కీ రిజిస్టర్ నెంబర్ ఉంది, అయినా కూడా డీలర్స్ మీకు బియ్యం ఇస్తలేరంటే అప్పుడు డీలర్లని ప్రశ్నించాలి మీరు కంపల్సరీగా. ఎందుకంటే ఈ నెంబర్స్ అన్నీ key register number, F S C number, ration card number ఉంటే మీరు డైరెక్ట్గా డీలర్ వాళ్ళకి వెళ్ళి కాల్ చేసి మరి మాకు బయోమెట్రిక్ వేస్తే అంటే మీరు అక్కడ తంబు వేయడానికి వెళ్తే మీ డీటెయిల్స్ ఆటోమేటిక్గా రేషన్ డీలర్ వాళ్ళకి విజిబుల్ అయితే అవుతాయి. అప్పుడు మీకు మూడు నెలల అడ్వాన్స్ ration biyyam అయితే ఇస్తారు. ఓకే, సో అదన్నమాట ప్రొసీజరు. దానికి దీనికి చాలా తేడా ఉంది. కీ రిజిస్టర్ నెంబర్ వచ్చిన వాళ్ళకి ఒకటి, రాని వాళ్ళకి ఒకటి.
వచ్చిన వాళ్ళైతే బియ్యం నిరభ్యంతరంగా తీసుకోవచ్చు, కానీ రాని వాళ్ళైతే డేటాబేస్లో అప్డేట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. అండ్ అలాగే ఏదైనా మిస్టేక్ కనుక ఉంటే అది డీటెయిల్స్ అయితే అప్డేట్ కావంట. సో నాకు తెలిసి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ వాళ్ళు డేటాబేస్ని లేట్గా అప్డేట్ చేస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే it's all in government hands. ఇప్పుడు ఇంతమంది వెళ్తున్నారు కాబట్టి మేబీ కొంచెం డిలే చేస్తారేమో. అండ్ మనందరికీ తెలుసు, ఎప్పుడైనా కూడా ఫస్ట్ నుండి ఫిఫ్టీన్త్ వరకే ration biyyam అయితే ఇస్తారు కాబట్టి మరి గవర్నమెంట్ దీనికి తగినట్టుగా ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా మనకు తెలియదు. సో ఈ వీడియో చాలా యూస్ఫుల్, అందరికీ షేర్ చేయండి. చాలా యూట్యూబ్లో ఫుల్ ఫేక్ వీడియోస్ ఉంటాయి, అవన్నీ చూసి ఆ వస్తుంది అని సగం సగమే చూస్తారు. కంప్లీట్గా చూసి మీరు రేజ్ ఏ కంప్లైంట్ చేయండి. Thank you.